సజ్జనార్, నీకు ఇవేం కనబట్టలేవా?
చిత్తూరు జిల్లా కలికిరిపల్లి పశువుల పండుగలో యువకులు ఏర్పాటు చేసిన వినూత్న బ్యానర్లు అందరిని దృష్టిని ఆకర్షించాయి.
అరే.
సాఫ్ట్వేర్ ఉద్యోగులకు పెళ్లికి అమ్మాయిలు కావాలి అంటూ యువత తమ ఫోటోలతో బ్యానర్లు ఏర్పాటు చేయడం హాట్ టాపిక్ గా మారింది. సాధారణంగా పండుగల్లో శుభాకాంక్షల బ్యానర్లు కనిపిస్తుంటే ఈసారి మాత్రం పెళ్లి ప్రకటనల తరహా బ్యానర్లు నవ్వులు పూయించాయి. గ్రామస్తులు, సందర్శకులు ఈ క్రియేటివిటీపై ఆసక్తిగా చర్చించుకున్నారు. యువత తమ సమస్యను సరదాగా వినూత్నంగా ప్రదర్శించడానికి పలువురు అభినందించారు. సాంప్రదాయ పండుగకు ఆధునిక ఆలోచన జోడించారని వ్యాఖ్యానించారు. ఈ బ్యానర్లు సోషల్ మీడియాలో కూడా వైరల్ గా మారాయి. పండగ ఉత్సవానికి ఈ సరదా ఆలోచన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ఆంధ్రాలో ఇంత అన్యాయంగా జరిగిపోతుంది. అమాయకులుగా ఉండేవాళ్ళు కూడా నేర్చుకుంటూ ఉన్నారు. ఈ పెళ్లి కావాలంటే ఒక కారు, ఒక విమానం, ఒక రైలు ఉందా అని అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. దయచేసి దీన్ని మానేయండి. ఎందుకురా అంటే మీ ఇంట్లోనూ మా ఇంట్లోనూ మా ప్రతి ఒక్కరింట్లోనూ ఇది అన్యాయం జరుగుతూ ఉంది. డబ్బుంటేనే ఏమీ జరగదు, కారు ఉంటే ఏమీ చేయలేరు. 10 మంది కావాలా, 10 10 10లో మనం ఉండాలా. దాన్ని దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్క మహిళ కూడా. కారు ఉన్నంత మాత్రాన విమానం ఉంటే ఎత్తుకుని పోలేరు. ఇది మానవత్వంగా ఆలోచించి ప్రతి ఒక్క మహిళ. ప్లస్ మొన్న శివాజీ మాట్లాడినాడు కట్టుబొట్టు గురించి, అనసూయ గురించి. ఆ విధంగా అట్లాంటి అలిగేషన్స్ ఆంధ్రాలో రాకుండా కూడా చూసుకుందాం. దయచేసి అర్థం.